హాయ్ అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఏంటి ఈరోజు గార్డెన్ వీడియో కాదు అనుకో అనిపిస్తుంది కదా బ్యాక్గ్రౌండ్ చూసి. కాదండి, నిజంగానే గార్డెన్ వీడియో కాదు, కానీ ఒక చిన్ని బుల్లి గార్డెన్ని కలవడానికి అయితే వచ్చాను. నా జీవితంలో నేను చేసిన ఒక మంచి పని ఏదైనా ఉంది అంటే ఇదే అని అనిపించింది నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత. నాకు ఒక సబ్స్క్రైబరు డైలీ నేను చేసిన పదమూడు వందల వీడియోల్లో కూడా తన కామెంట్ రెగ్యులర్గా ఉంటుందండి. అమ్మ అమ్మ అని అనేసి సూర్యకుమారి అని ఒక కామెంట్, అమ్మాయి పేరు మీద ఒక కామెంట్ వస్తుంది నాకు డైలీ. అసలు ఏంటంటే కామెంట్ నిజమేనా ఏంటి అని అనేసి చూస్తామా, మీ గార్డెన్ చూడాలి అని అడిగారు. రండి చూద్దురు కానీ అన్నాను. లేదమ్మా నేను నడవలేను, కానీ మిమ్మల్ని చూడాలి, మీ గార్డెన్ చూడాలి, ఇన్ని వీడియోలు చూశాను కానీ అసలు మిమ్మల్ని చూడాలని కోరికగా ఉందని చెప్తే అది ఎంతవరకు నిజము, ఫేకా నిజమా అని అనేసి అనుకున్నానండి. అనుకుని కొన్ని రోజుల తర్వాత తన్ని రోజు యూట్యూబ్లోనే కామెంట్స్ ద్వారా తన పరిచయం అయ్యి మాట్లాడుకోవడం కూడా జరిగింది. అయితే అప్పుడు నేనే మిమ్మల్ని చూడడానికి వస్తాను అని అనేసి నేను చూడడానికి వచ్చానండి. వచ్చాక తెలిసింది తను నడవలేని పరిస్థితిలో కూడా గార్డెనింగ్ని, మన ఛానల్ని, మన ఛానల్లో వస్తున్న గార్డెనింగ్ వీడియోస్ని ఎంతగా ఇష్టపడుతున్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలని మాత్రమే వీడియో చేస్తున్నానండి, ఇంతకు మించి ఇంకేం లేదు. ఒకసారి మన వ్యూవర్స్ అందరికీ ఒకసారి హాయ్ చెప్పమన్నాను. నేను నిలబడలేనమ్మా, టెన్షన్ వచ్చేస్తుంది నాకు మీరు వచ్చిన ఆనందంలో అని అనేసి అన్నారు. మిగతా అప్పుడైతే చక్కగా గోడ పట్టుకొని మంచం పట్టుకుని అలా మెల్లిగా నడుస్తూ ఉంటారనమాట. తను పూర్తిగా నడవలేని పరిస్థితి. అయితే ఈరోజు తన తన కోరిక మేరకు తనకు ఆనందాన్ని ఇవ్వాలని, నేను కూడా ఆనందాన్ని తన తన ఆనందాన్ని ఆనందంగా చేసుకొని నేను ఈరోజు గడపాలని వచ్చానండి. ఇంకా నాకు అసలు చెప్పలేని ఆనందంగా ఉంది. తను రోజు నాకు కామెంట్ చేసే విధానం అమ్మ అనేసరికి నాకు మనసంతా అదోలా అయిపోయేదండి. నాకు ఒక కూతురు ఉంది, తను ఎలాగైనా కలవాలి చూడాలి అనే కోరికతో నేనైతే మాత్రం విజా విశాఖపట్నం వచ్చాను. విశాఖపట్నంలో గాజువాకలో ఉంటారండి వీళ్ళు. మా కుమారి అంటే మన ఛానల్ సబ్స్క్రైబర్ అనమాట. రోజు నా వీడియోలు చూస్తూ నాకు డైలీ కామెంట్ చేస్తూ అమ్మ మిమ్మల్ని చూడాలి, అమ్మ మీతో మాట్లాడాలి అనేసి కామెంట్ పెడుతుండేవారు. అలా చూస్తూ చూస్తూ కొన్ని రోజులకి నెంబర్ కూడా ఇచ్చాను నేను. మాట్లాడండి, మీకు ఎప్పుడు మాట్లాడిపిస్తే అప్పుడు మాట్లాడండి నెంబర్ ఇచ్చాను. చక్కగా మేమైతే ఎప్పటికప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటున్నాము. ఈ రోజు అమ్మ మీకు చూడాలి అనేసి అన్నారు విజయనగరం నుంచి. నేనైతే హ్యాపీగా నేనే వస్తాను మీ దగ్గరికి, మీరు నడిచి రాలేరు కాబట్టి నేనే వస్తానని వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఇప్పుడు హ్యాపీయా కుమారి?
హ్యాపీ అమ్మ.
మీ అనుభవాలు ఏమైనా మన ఛానల్తో చెప్తారా?
నమస్తే అండి, నా పేరు సూర్యకుమారి, మాది వైజాగ్. నేను ప్రతిరోజు ఆదిలక్ష్మి అమ్మగారు టెర్రస్ గార్డెన్ వీడియోస్ చూస్తానండి. చాలా మంది వీడియోలు చూశాను, కానీ అమ్మ అమ్మ చాలా చక్కగా ప్రతి మొక్క గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చాలా చక్కగా చెప్తున్నారు అమ్మ. ఆవిడ ఓపికకి నా వందనములు. అలా ప్రతి మొక్క చాలా ఎక్స్ప్లెయిన్ చేసుకొని అంత ఓపికగా చాలా అంత అందరికి అర్థమయ్యేలాగా ఆవిడ చెప్తున్నారు అమ్మగారు. ఈ రోజున విజయనగరం నుంచి నన్ను చూడడానికి ఇంత ప్రేమతో అమ్మ నాన్నగారు నా దగ్గరికి వచ్చినందుకు నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. మరి ముఖ్యంగా నాన్నగారు అమ్మగారిని మీ ఇద్దరికి నా కృతజ్ఞతలు.
ఇది నా బాధ్యత అనుకున్నాను నేను.
అందరూ కూడా అందరూ కూడా
ఎందుకంటే నన్ను ఇంతగా ఇష్టపడే వాళ్ళు పాపం తను రాలేకపోయినా నన్ను నేనే వెళ్ళి చూడాలి అనేసి నాకైతే అనిపించింది. మా ఛానల్ డైలీ చూడడం, ఇంకా తను ఏంటంటే నడవలేక మొక్కలు కూడా పెంచాలనుకుంటున్నారు. ఇంకా నాకు అమ్మ నాకు విత్తనాలు తేరా అని అడిగారు నేను వస్తాను అన్నప్పుడు. అయితే చూసారా, తనకి ఇలాంటి పరిస్థితుల్లో కూడా తను మొక్కలు పెంచాలని ఇవన్నీ కూడా ఉన్నది అనేసి అంటే ఆ ఉత్సాహమే తనకి ఆనందం, ఆ ఆనందమే తనకి ఆరోగ్యం. ఇంకేమైనా చెప్తారా?
ఆదిలక్ష్మి అమ్మగారిని చూసిన తర్వాత నాకు కూడా నేను నడవలేకపోయినా కానీ మొక్కల్ని పెంచాలి, నేను ఎందుకు పెంచలేను, నేను ఎందుకు నడవలేను అని నాలోని ఒక ఎంతో సంతోషకరమైన పట్టుదల అన్నీ కూడా నాకు నాకు వచ్చినాయండి అమ్మని చూడగానే. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆదిలక్ష్మి అమ్మగారిని చూసి మనందరం కూడా మొక్కల్ని పెంచి ఆర్గానిక్గా పండించుకొని చక్కగా తిని మంచి ఆరోగ్యాన్ని మనం సంపాదించుకోవాలని మీ అందరిని నేను కోరుకుంటున్నాను.
ఆరోగ్యం.
అలాగే ఆదిల ఆదిలక్ష్మి అమ్మగారు యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.
Thank you, thank you, thank you.
Thank you. ఇంకొకసారి అమ్మ నాన్నగారు మీకు వందనాలండి వచ్చినందుకు, ఇంత దూరం నుంచి ప్రేమతో వచ్చారని చూడడానికి నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉందమ్మా.
ఏడకూడదు, ఏడ
మిమ్మల్ని అందరినీ చూసినప్పుడు వచ్చే చాలా హ్యాపీగా ఉంది నాకు.
ఏడవకూడదు. ఆనంద బాష్పాలు మాత్రమే కదా, అంతే, ఎక్కువ బాధపడకూడదు.
అంత దూరం నుంచి మీరు రావడం నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను.
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక సబ్స్క్రైబర్ని ఆ కాకుండా తను ఒక మాకు ఒక పాపలా అయిపోయారు అనమాట. మేము రోజు కామెంట్స్ లో మాట్లాడుకుంటామండి, డైలీ కామెంట్ పెడుతుంటే కామెంట్స్ లో మాట్లాడుకుంటాం అనమాట. ఆ విధంగా మా ఇద్దరు రిలేషన్ జరిగింది. ఓకే అండి.
ఇంకా మా వారు కూడా అసలు ఇద్దరం కూడా నమ్మలేకపోయామండి. ఒక యూట్యూబర్కి ఒక సబ్స్క్రైబర్కి ఇంత మంచి అనుబంధము రిలేషను ఉంటుందా అని చాలా చాలా ఆశ్చర్యం అనిపించింది.
ఇంకేం లేదు.
నాన్నగారండి ధన్యవాదాలు, ఎంత ప్రేమతో నన్ను చూడడానికి మరియు మరి మా అమ్మని తీసుకుని వచ్చినందుకు మీకు చాలా చాలా thanks నాన్నగారు, కృతజ్ఞతలు.
చూడాలని మాకు అనుకుంటున్నాం, ఈ రోజు కుదిరింది.
అదే అదే మీరు ఎలా అంటే నా కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి.
నాకు నిజంగా అంత దూరం నుంచి రావడం అంటే నాకు ఎంత ఆనందంగా ఉంది నాన్నగారు, అమ్మగారు నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది నిజంగా.
ఎందుకు ఎందుకు ఓకే, యా. చక్కగా డైలీ మనం ఛానల్లో చూస్తుంటే మనం బయట కలిసినట్టే ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, కుమారి కుమారి చూసాము మన కుమారి గారిని. వారి హస్బెండ్ కూడాను తన్ని చక్కగా ఆ ఎటువంటి మానసిక స్థితిని ఇబ్బంది కలగకుండా అసలు మనోధైర్యాన్ని ఇస్తూ నేనున్నాను నీకు సపోర్ట్ గాని తను నడిపిస్తూ తన కాళ్ళతో తనని నడిపిస్తూ ఎంత ఆనందంగా ఉంచుతున్నారు. ఈ రోజు నేను చాలా చూశానండి తన్ని, వారి హస్బెండ్ అండి.
నమస్తే.
మీ పేరు?
నా పేరు సత్యకృష్ణ అండి. నేను నేవల్ డాక్యార్డ్‌లో పనిచేస్తాను.
ఓకే.
అమ్మగారు ఎప్పటి నుంచో చేస్తున్నారు మొక్కల గురించి. మా ఆవిడ నాకు చాలా సార్లు చెప్పింది. చెప్తే నేను తీసుకెళ్దాం తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఈలోగా అమ్మగారే అమ్మగారు నాన్నగారు వచ్చేసారు ఈరోజు. మాకు చాలా సంతోషంగా ఉంది వీళ్ళు రావడం. మా ఆవిడ ముందు హ్యాపీ ఫీల్ హ్యాపీ ఫీల్ అవుతుంది, నాకు అది చాలండి.
అండ్
ఎప్పటి నుంచో చూద్దాం చూద్దాం అనుకున్నా, యూట్యూబ్లో చూడడమే తప్ప మేము బయట చూడలేదు. చూద్దాం చూద్దాం అనుకుంటున్నాం. మాకు ఈ రోజు హ్యాపీగా చాలా హ్యాపీగా ఉంది వచ్చినందుకు.
అంటే మీ ప్రేమ మమ్మల్ని అలా లాక్కొచ్చింది.
వాళ్ళిద్దరికి కూడా ఆ, వాళ్ళిద్దరు
చూడాలి కుమారి దంపతులను చూడాలి, తను అలా ఉన్నా కూడా తన భర్త కూడా అన్ని అలా వాళ్ళిద్దరు దంపతుల్ని చూడాలి, ఆశీర్వదించాలని మాత్రమే వచ్చామండి మేము. అంతకన్నా ఇంకేం చేయలేం కదా.
వాళ్ళిద్దరు కూడా ధన్యవాదాలండి వచ్చినందుకు.
కలిసినందుకు చాలా సంతోషం.
చాలా దూరం నుంచి వచ్చారు మా కోసం శ్రమపడి.
శ్రమ ఏమి కాదు, శ్రమ అనేది శ్రమ అనకండి, ఇది ఒక హ్యాపీనెస్ మాకు కూడా అనమాట.
ఓకే అండి.
మన మనల్ని ప్రేమించే వాళ్ళని, మనకు మన ఫ్యామిలీ అని ఫీల్ అయ్యే వాళ్ళని మనం వచ్చి కలవడం అనేది నాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉందండి. ధన్యవాదాలు. అలాగే వారి బుల్లి గార్డెన్ అని చెప్పాను కదా, సందులో ఇలా గోడ ఊత పట్టుకుంటూ చక్కగా ఈ గార్డెన్ చూసుకుంటూ రోజు కొంచెం నీళ్ళు పోయించి వాళ్ళకి చూ మొక్కలను చూసుకోవడం తనకి చాలా చాలా ఆనందం అనేసి చెప్పారనమాట. ఇప్పుడు తను ఇది ఇలా ఈ సందులోకి వచ్చి నడిచి చూపించడం అంటే కష్టం కాబట్టి వద్దమ్మా, ఇంకా మీరు అంతగా మిమ్మల్ని నేను వచ్చి మిమ్మల్ని కష్టపెట్టకూడదు అనేసి నాకు అనిపించింది. ఇక్కడ చూసారా, పక్షికి చక్కగా ఆహారం కూడా వేశారనమాట. ఇక్కడ పక్షికి ఆహారం కోసం ఇక్కడ ఇవన్నీ కూడా కట్టారు చక్కగా. ఇలాగ వాళ్ళకున్న ఈ చిన్న సందులోనే చిన్న చిన్న కుండీల్లో మొక్కను పెట్టుకొని చాలా ఆనందంగా వాటిని చూసుకుంటూ కొంత టైంని అయితే కేటాయించుకోవడం వల్ల కొంత మానసికంగా ఆనందంగా ఉంటుంది నాకు. మధ్య మీ ఛానల్ చూసి ఇవన్నీ మొక్కలన్నీ పెంచాలని నాకు ఉంటుంది, కానీ చేయలేను కదమ్మా, అందుకే ఇలా పెట్టుకున్నాను. ఈ కొద్ది కుండీలు కూడా చాలా చక్కగా గ్రీన్గా కనిపిస్తుంటే నేను ఎంత మురిసిపోతూ ఉంటాను ఇవన్నీ చూసి. నా గార్డెన్ చూడండి అంటే నేను వెళ్ళి చూసి వస్తాను, మీరు రావద్దు అంటే నేను వెళ్ళేలాగా తనైతే పాపం టీ కూడా పెట్టారండి. టీ పెట్టి తాగమన్నారు. ఇక్కడ చూడండి మొక్కలు చూడండి ఎంత చిన్నాట్లో కూడా ఎంత చక్కగా హెల్తీ. దొండపాదండి, ఇక పైకి అలా కట్టేశారండి, పైకి కట్టేశారు, పైన కాస్తున్నాయట దొండకాయలు సెకండ్ ఫ్లోర్ మీద. కింద ఇలా బస్తాలో మట్టేసి పెడితేనే చక్కగా కాస్తున్నాయటండి. ఇలా తన గేటుకి మనీ ప్లాంట్ కూడా అల్లించుకొని ఎంత బాగా చేస్తున్నారు. అయితే నా చేత్తో ఏమైనా తినెళ్ళండి అమ్మా అంటే వద్దమ్మా, అసలు మీరు మీరు ఆనందంగా ఉంటే చాలు మాకంటే, లేదు టీ అయినా పెడతానమ్మా అని అనేసి అయితే చక్కగా టీ పెట్టారు. మాకైతే మాత్రం తన చేత్తో నేను టీ పెట్టించుకొని తాగి మరీ వచ్చామండి. అది కూడా చూతురు కానీ ఇప్పుడు తను ఎలా టీ చేస్తున్నారు ఏంటి అనేది అసలు నేను ఇది కళ నిజమా కూడా నేను నమ్మలేదు. ఎంత అభిమానులు కూడా ఉంటారా అని అనిపించిందండి. అయితే ఇదిగోండి తను చక్కగా టీ చేస్తున్నారు. చక్కగా స్టవ్ కింద పెట్టుకొని తనకు అందే విధంగా పెట్టుకొని చుట్టూ వంట వంటకు కావాల్సినవన్నీ చుట్టూ పెట్టుకొని చక్కగా కూర్చొని ఈ విధంగా తను చేస్తారట. డైలీ వంట తనే చేస్తుందట కుమారి. అయితే ఈరోజు తన చేతితో మేము టీ తాగడం నేనైతే అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే అభిమానంతో ప్రేమతో ఇచ్చింది, అది మంచినీళ్ళని అమృతంతో సమానం అండి. చక్కగా చూసారా, తను కూర్చొని టీ కాచి మాకు వడపోసి మరి మాకు టీ ఇచ్చింది. నాకు అసలు ఎంత ఆనందం అంటే కుమారి అసలు ఇంకా మా ఇంటి అమ్మాయి అనిపించిందండి. ఇంకా మాకు ఏ జన్మలోదే బంధం. ఇలా యూట్యూబ్ ద్వారాగా ఇలాగ గార్డెనింగ్ ద్వారాగా ఇలా కనెక్ట్ అవుతూ నాకైతే అసలు చాలా ఆనందం అనిపించింది. నేను ఎంతకాలం కూడా నమ్మలేదు అసలు ఏంటి ఇలా మెసేజ్ పెడుతున్నారు, కరెక్టా కాదని. ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది తను ఎంతగా నన్ను ఇష్టపడుతున్నారో, నా ఛానల్ని, మన వీడియోస్ని, మన గార్డెనింగ్ని అనేసి అనిపించింది. చూసారా, రెడీ రెడీగా వేడివేడి నేను గార్డెన్ చూసి వచ్చేసరికి చక్కగా మంచిగా టీ పెట్టేశారు. మేము ఇంకా తాగేసామండి, మా వారు మేము ఇంకా హ్యాపీగాను తాగాలి, ఎందుకంటే అమృతంతో సమానం తను ప్రేమగా చేసి ఇచ్చింది. ఇంకా అక్కడ తర్వాత ఇంకా నేను స్ట్రాబెర్రీ ప్లాంట్ ఒకటి తీసుకొచ్చానండి. తనకి చక్క కుండీలో వేసి బ్రతికిన తర్వాత కొంచెం పెరిగిన తర్వాత నేను తీసుకొచ్చాను. దీన్ని రోజు చూసుకోమ్మా, లక్కీగా వచ్చిన నెలలో ఫ్రూట్స్ వస్తే రావచ్చు అనేసి ఒక స్ట్రాబెర్రీ మొక్క ఇచ్చాను. అమ్మ నాకు ఈ మొక్క అంటే చాలా ఇష్టం, కొనుక్కోవాలని ఉంది కానీ వెళ్ళి ఎక్కడికి వెళ్ళి కొనుక్కొస్తాను ఏంటి అనుకుంటున్నాను. నా మనసులో ఉన్న కొనుక్కోవాలనిపించిన మొక్కే మీరు తీసుకొచ్చి ఇచ్చారు అనేసరికి ఇంకా నా ఆనందానికి అయితే అవధులు లేవండి. వాళ్ళు ఇష్టపడింది మనం ఇస్తే ఇంకా మంచి ఇంకా మంచిగా ఆనందంగా ఉంటుంది కదా. ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు వీడియో, అసలు చాలా ఆనందం అనిపించింది. తను చాలా మాట్లాడాలి కూడా, ఇక్కడ వాయిస్ పోయింది, అందుకే నేను చెప్పాల్సి వస్తుంది. ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకున్నందుకు ఈ ఈ వీడియోపై మీ అభిప్రాయం మాత్రం తప్పనిసరిగా మన వ్యూవర్స్ అందరూ చూపి చెప్పాలని అనుకుంటున్నాను. ఇంకా అసలు తన పరిస్థితి చూస్తే కళ్ళముట్ట నీళ్ళు మాత్రం ఆగలేదండి. అంటే తనకి ఫుల్ సపోర్ట్ మాత్రం కంపల్సరీగా ఉండాల్సిందే. చక్కగా వాళ్ళ ఆయన గారికి మాత్రం ఈ వీడియో ద్వారా చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. నేనైతే మాత్రం తన్ని ఒక చంటి బిడ్డలా చూసుకుంటూ, తన కాళ్ళతో తను నడిపిస్తూ, తనకి తన అవసరాలన్నీ చూసుకుంటూ ఒక మంచిగా అసలు ఈ వయసులో తను చూసుకుంటున్నారంటే ఆ అబ్బాయి చిన్నవాడైనా సరే నాకైతే చేతులెత్తి మొక్కాలనిపించి చెప్పానండి. ఆ విషయం తనతో కూడా చెప్పాను. మీరు చిన్నవాళ్ళైనా సరే ఎంత మంచి ఆలోచనతో, ఎంత మంచి మనసుతో తనకి మానసిక స్థైర్యాన్ని ఇస్తూ, ధైర్యాన్ని ఇస్తూ, తనని బతికిస్తూ, నవ్విస్తూ నడిపిస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, తిను ఈ పరిస్థితిలో తను ఏం చేస్తే బాగుంటుంది, ఎవరైనా ఒక సలహా ఇవ్వండి. నేనైతే మీరు వంటలు బాగా చేయగలుగుతున్నారు కాబట్టి వంటల ఛానల్ స్టార్ట్ చేయండి. ఇంట్లో ఉండే చక్కగా మీరు వంటలు చేస్తున్నది షూట్ చేసుకొని నెట్టింగ్ చేసి యూట్యూబ్లో చేసేలాగా ఏదైనా చేయండి అయితే నేను సలహా చెప్పాను. ఫ్రెండ్స్, మీరు ఇంకేదైనా సలహా ఇస్తే మాత్రం బాగుంటుందని ఎదురు చూస్తున్నారు కుమారి గారు మాత్రం. ఏం చేస్తే బాగుంటుందో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.